ఫారం కోళ్లలో డేంజర్ బ్యాక్టీరియా. నేడు ఢిల్లీకి సీఎం. స్పీకర్ కూతురు పెళ్లికి హాజరు కానున్న రేవంత్. తెలంగాణ గజగజ, రాష్ట్రాన్ని వణికిస్తున్న చలి పులి. విశాఖలో 29న ప్రధాని మోదీ సభ. ఉప ఎన్నికల్లో పోటీ చేయం మాయావతి. నేను కూడా NCC క్యాడెట్ని మోదీజీ. హైదరాబాద్ ఒక్కసారిగా క్షీణించిన గాలి నాణ్యత. ఢిల్లీ బాటలో భాగ్యనగరం. పెట్రోల్, డీజిల్ వాహనాలకు రోడ్ ట్యాక్స్ పెంపు. వనవాసి నగరవాసి తేడాలు లేవు, అంతా భారతవాసులమే సీతారామన్. జ్వరంతో కస్తూర్బా విద్యార్థిని మృతి. ఇండియాతో దోస్తీకి తాలిబన్ల ఆరాటం. అటు ఉత్తరం ఇటు దక్షిణం సమాంతరంగా ఆర్ఆర్ పనులు, రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. 28న హేమంత్ ప్రమాణం. సైన్యంలో చేరితే రుణమాఫీ, రష్యా కొత్త తాయిలం. నేడు భూమికి మినీ చందమామ వీడ్కోలు. ఢిల్లీ లేబర్ కోడ్లను అమలు చేయొద్దు సిఐటియు. కండక్టర్లకు ఉద్యోగ భద్రత కల్పించండి, టిమ్స్లలో మార్పులు చేయాలి ఎస్డబ్ల్యూఎఫ్ డిమాండ్. బస్సు డ్రైవర్లకు, కండక్టర్లకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించిన అధికారులు. బస్సులో నుంచి పొగలు, నిలిపేసిన డ్రైవర్.